బుడ్డి ఏం చేస్తున్నా?
చేత ఆట ఆడుతుండు,
దోయ్ ఇటు చూడు, రెండు గంటల పైన అవుతుంది.
అది నానబెట్టుండు.
వాళ్ళ అమ్మ దగ్గర ఇంతవరకు పాలు అడగలేదు.
పాలు తాగలేదు.
జ్వరం వచ్చేసరికి పిల్లడు కొంచెం మెత్తకిచ్చిండు కదా. చిన్నమ్మ అడిగి వెళ్తుంది,
ఏందమ్మా
చిన్నమ్మ వెళ్తుందిరా.
పిల్లని పట్టుకో.
ఇటు చూడు, ఇటు చూడు. హాయ్ చెప్పమా. నేను అన్న వడ్డించావా? మా చిన్నమ్మ వెళ్తున్నారు ఆంటీ వాళ్ళు. ఏం కూర వండావు?
ఇస్తాడులే, నువ్వు జాగ్రత్త పోయి.
పొట్లకాయ.
జాగ్రత్త.
ఎవరు వదిలి పెడుతున్నారు? నేను వెళ్ళమంటారా, మీరు వెళ్తారా?
వెళ్ళొస్తావా నువ్వు?
ఏందే
పోయిరా పో మరి, పో పోయేదా.
వెళ్తున్నావు, నువ్వు బయలుదేరావుగా మరి, వదిలిపెట్టరా పో.
వాడు వదిలిపెట్టొస్తున్నారా?
ఎవరు మహేంద్రనా?
నేను పోతున్నాలే.
బాబాయ్? ఆహా బాబాయ్
పోయిరాను.
తిన్నావరా?
నాని
బడ్డు అన్న.
నీ వాడు పాప
వాళ్ళ బా వాళ్ళ తాత కాడ ఉండే ఈర ఇయ్యే జాగ్రత్తమ్మా.
అయ్యో
ఎక్కడ ఎక్కడ కట్టుకోలేదు.
ఏ సైలెంట్
ఎండ ఎండ పడుతుంది
సరేలే పాండి
పుట్టుక లేకుండా చేస్తాము. ఏందిరా మీ నాయన
పానండి. మరి వీళ్ళు ఎప్పుడు బాగా పిలిచేది?
బాబాయ్. రేపు సాయంత్రం కానీ ఎల్లుండి పొద్దున కానీ.
వాళ్ళ బండి మీద వస్తారుగా.
నువ్వు
జాగ్రత్త, పాప ఫోన్ చేయి.
నాని నానికి ఫోన్ చేయి.
నాన్నక ఫోన్ చేయడం
చేస్తాడులే.
మరి నా చెల్లి ఎత్తట్లా, నువ్వు చెయ్యి.
నేను చేస్తాను కాసేపు అయినాక. చిన్నమ్మ వస్తున్నారని చెబుతా నేను.
ఆహా చిన్నమ్మ ఒక్కతే వచ్చింది.
నా ఇంట్లో రమ్మన్నా కొడుకాను.
ఆ మీ అమ్మ నాను నాన్న ఆడకు రమ్మని పనుకుంటారు నా కాడ.
అలాగే సరే
జాగ్రత్త. ఎట్లా సంచి పట్టుకున్నారు?
ఇట్లా ఇట్లా
సంజయ్ పట్టుకుపోరు.
అక్కడ అబ్బాయి ఉన్నాడు కానీ
ఏదో
ఆ బండి పని.
బండి బండి మా
జాగ్రత్త పిల్లలు.
సరే జాగ్రత్తగానే ఉంటారులే.
పాత పెన్షన్ కూడా
మరే అమ్మకు ఫోన్ చేయి, ఆంటీ వచ్చిందనే.
అమ్మతో మాట్లాడు.
సరేలే
ఆంటీ ఒక్కటి వచ్చింది ఆడకు రమ్మను.
చె చెబుతాలే.
జాగ్రత్త పోయి. నువ్వు వాడిని ఏమనుకోక రే నాన్నమ్మని ఎదురు మాట్లాడకాక. నువ్వు ఉండేది రెండు రోజులు కమ్మ ఉండిరా.
రెండు రోజులు ఎందుకు, రేపే వస్తా.
ఆహా ఈ బిగిచ్చి రేపు పోయి. జాగ్రత్త రాజీ, పిల్లలు జాగ్రత్త.
నువ్వు ఫోన్ ఫోన్ చేయి ఎలాగనే.
పంపించాలి.
రోజుకి ఏడు వందలు అమ్మా, రోజుకి ఏడు వందలు.
ఓకేనండి, పని దగ్గరికి వచ్చేసాను. ఇంకా మనకు రావాల్సిన అమౌంట్ మూడు నెలల క్రితం ఆగినాయి. ఈ రోజు అయితే ఇస్తా అని చెప్పేసి మేస్త్రి పిలిచాడు అనమాట. అందుకని చెప్పి వచ్చాను. ఆ అమౌంట్ తీసుకొని ఇది ఎందుకు ఉపయోగపడితే మీకు తెలుసు కదండి, ఇంటికి వెళ్ళి నాకు చెబుతాలే, సరేనా? అమౌంట్ తీసుకుని బయలుదేరదాం. ఈ ప్లాట్లు కట్టింది మనమే. ఈ ఈ ప్లాటు, ఒక పై ప్లాట్ మూడు నుంచి మనం కాదు. అప్పుడు పని అయిపోయిందని చెప్పేసి మనం విజయవాడ వెళ్ళాము. అక్కడ ఎన్ని తిప్పలు పడ్డాము, ఏం చేసాము అని మీకు తెలుసు. మళ్ళీ ఇప్పుడు కూడా పని స్లోగానే ఉంది, అది పరిస్థితి. రాజీ, బోటి పీకులు చేయడం అయిపోయిందా?
అయిపోయింది బాబా.
ఎత్తు ఎత్తులే ఎత్తురా.
తర్వాత ఇంకా బోటీలో కొంచెం మిగిలింది కదా, అది కర్రీ చేసావా?
బోటి చికెన్ కర్రీ.
అదేం రాజీ దాన్ని చికెన్ కలుపుతున్నావు?
నాన్న పిల్లి
సరేలే, కానీ కొంచెం బోనస్ ఉంటే దాంట్లో కలిపావా?
నాలుగు బోన్స్ ఉంటే అవి బోటి కలిపి చేసా.
ఇప్పుడే వినకుండా పోయి వచ్చాను. మనకి ఇవ్వాల్సిన మేస్త్రి డబ్బులు అయితే ఇచ్చేసాడు. అమ్మాయి అయితే ఇంకా పుట్టింటికలు నిర్ణయం నేను తీసుకునే కనుకంటే నువ్వు తీసుకుంటే బెటర్ అని చెప్పేసి నేను ఆలోచించట్లా.
నేను తీసుకున్న నిర్ణయం నువ్వు స్లిప్ కొట్టావు కదా, వీడియో స్లిప్ కొట్టినట్టు మొన్న కొట్టావు కదా.
స్కిప్పా? ఎప్పుడు కట్టాను?
చెబితే నేను చేయాల్సిన పని నేను చేస్తా.
చేసేదేముంది, ఆ అమౌంట్ ఉన్నా ఖర్చు అయిపోతా ఉంటాయి. తొందరగా పోయే ముందు మా అమ్మాయికి పుట్టింటికలు తెప్పిస్తే.
మొక్క అనేది మొక్కే కదా, దాన్ని వెనక వెనక వేసుకోకూడదు. అందుకని చెప్పేసి పిల్లడికి కూడా ఇప్పుడు తొమ్మిదో నెల, పదో నెల రాకముందే తీపిద్దామని ఆలోచన.
అవును, వచ్చే నెల పదో తారీఖు అబ్బాయికి పదో నెల వచ్చింది కదా, అందుకంటే ఇంకా అంతకుముందు రాకముందే మనం త్వరగా పోయి చేయించుకుందాం, మరి పుట్టింటికి తెప్పించుకుందాం విజయవాడ గుణదల్లో.
పది వచ్చింది సండే, శనివారం నైట్ కల్లా బయలుదేరారు.
ఈరోజు ఏ వారం? మంగళవారం కదా ఈరోజు. మరి రేపు ఆదివారం వెళ్దామా?
ఊరుకోర్రా మనవడా.
రేపు ఆదివారం, శనివారం నైట్ బయలుదేరితే
సరే, శనివారం నైట్ కాదు, శనివారం పొగలే వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నైటు ఉండి అమ్మోళ్ళ కాడైనా లేకపోతే చిన్నమ్మల దగ్గరైనా ఎవరి దగ్గర ఉండి ఉదయాన్నే చీకటితో లేసి భోజనం ఏర్పాట్లు చేసేసుకొని చుట్టాలందరినీ పిలిపించుకొని.
బాగున్నామ్మ నువ్వు? అక్కాయ బాగుందా? అత్తయ్య గారు బాగుండా? చెల్లు బాగులు కొట్టింది నా మా మీ నాన్న చెల్లు కొని పెట్టమన్నాను.
చూడు అసలు ఎంత గట్టిగా మాట్లాడుతుందో
చిన్నగా మాట్లాడము.
ఆ వాయిస్. ఏందండి మాకు పుడతానే వచ్చింది మాట. ఎందుకంటే ఆ వాయిస్ వచ్చేసి మా నాన్న వాయిస్ ఒకసారి మీరు గమనించారు లేదో గంభీరంగా ఉంటుంది. ఎందుకు రత్నారు అంత గట్టిగా మాట్లాడతారు అని అని చెప్పి చాలామంది అంటారు.
మా మాయ వాయిస్తే మళ్ళీ మా ఆయనకు కూడా వచ్చిందండి.
నాన్న
ఒక్కొక్కరు ఏంటంటే నాని అంటే కోపం ఎక్కువ అనుకుంటా అని అంటారు, కానీ తన వాయిస్ ఎంత.
మా నాన్న కూడా అడుగుతారు, ఎందుకు రత్నారు అంత గట్టిగా అంటే నా నోరే అంత అండి అని చెబుతుంటాడు మా నాన్న. అలాగ ఉంటుంది అన్నమాట ఆ వాయిస్కి. సరే
ఇప్పుడు నా చెవులు దమ్ములు పడి చిన్నగా మాట్లాడుకున్న మాట కూడా అంటే నాలో నేనేంటంటే చిన్నగా మాట్లాడినట్టే ఉండిద్ది, కానీ వీళ్ళకి పెద్దగా మాట్లాడినట్టు ఉండిద్ది.
సరే, అమౌంట్ నీకు చూపించలేదు కదా, ఫోన్పే కొడతా అంటే ఫోన్పే కాదులేనని చేతిలోనే చెప్పాడు.
ఇయా
ఇవే అమౌంట్.
పదివేలు ఇచ్చాడులే.
నాకు మైండ్.
పదివేలు ఇస్తే ఇంకా జేబులో ఉన్న కాంచి ఈ ఖర్చు అయిపోతా అంటే అని చెప్పేసి ఒకసారి అకౌంట్లో వేసానులే. తొమ్మిది వేలు అకౌంట్లో వేసాను, వెయ్యి రూపాయలు చేతులు ఉంచుకున్నాను. బండికి ఒక కొట్టిచ్చేసి వస్తూ వస్తూ మహేంద్ర దారి ఖర్చులు అంటే కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చాములే. ఇంట్లో కూరగాయలు కూడా లేవు. తర్వాత వచ్చేసి కూరగాయలన్నా తర్వాత ఉల్లిపాయలు కేజీకి పది రూపాయలు ఇచ్చారన్నమాట. అలాగా పది కేజీలు ప వంద రూపాయలు పెట్టి తీసుకున్నాము ఉల్లిపాయలు.
మొన్న నాలుగు కేజీలు తీసుకోబోతుంటాయి వందకి.
అవన్నీ తీసుకుని వచ్చాము. సరే ఏదైనప్పటికీ నాకేదో ఆకలి అవుతా ఉంది, దాని గురించి ఇంకా నాన్న వాళ్ళకి, అలానే చిన్నమ్మ వాళ్ళకి, మా బావ వాళ్ళకి, పెద్ద బావ వాళ్ళకి, చిన్న బావ వాళ్ళకి, తర్వాత మీ నీ తరపున మా వాళ్ళకి, మీ అన్న వాళ్ళకి ఇంకా ఆలోచించుకొని మన పుట్టింటికలకి మనకున్న ఒకటే ఆటిపిల్ల కాబట్టి గ్రాండ్గా చేసుకుందాం, సరేనా?
సరే చెప్పు.
సరే ఆకలి భోజనం పెట్టు.
సరే.
చాలా బాగా చేసింది రాజకుమారి.
అరే నువ్వు
ఓకేనండి, అన్నం అయితే వేడి వేడిగా ఉంది రైస్.
పైన.
గోంగూర కాంబినేషన్ సూపర్గా ఉంటుంది రాజు, ఏదైనా కానీ బోటీ అయినా చికెన్ అయినా మటన్ అయినా సూపర్గా ఉంటుంది.
అందుకే చికెన్ బోటి రెండు కలిపిన.
నువ్వు కూడా ఒకసారి వేసుకోవచ్చుకో, నానమ్మ వాళ్ళకి అందరూ వడ్డించు మరి.
చిన్న మాయ మహేంద్ర అందరూ ఉన్నారు కదా.
వాళ్ళందరూ తిన్నాక తింటావా? సరే మరి.